అందరికీ నమస్కారం అండి. ఈరోజు శింగనమల నియోజకవర్గంలో ప్రతి సంవత్సరము జరిగే మహానాడు వేడుకలను గార్లదిన్నె మండలంలో చాలా పెద్ద ఎత్తున ఆరు మండలాల కార్యకర్తల సమక్షంలో ఈరోజు జరుపుకోవడం జరిగింది. మన అన్న ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఆయన జయంతి సందర్భంగా మే నెలలో ఎప్పుడూ కూడా ఆయన్ని గుర్తు చేసుకుంటూ కార్యకర్తల సంక్షేమం గురించి మనము మాట్లాడుతూ, అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధికి మనము తీర్మానం పెడుతూ ఈరోజు చాలా చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని మనము ముందుకు తీసుకెళ్ళాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకి ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి నుంచి వచ్చినటువంటి అబ్జర్వర్ పర్వీన్ తాజ్ గారు, ఏడీసీసీ చైర్మన్ కేశవరెడ్డి గారు, నర్సానాయుడన్న గారు, ఇతర రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, గ్రామ స్థాయి, మండల స్థాయి కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతము చేయడం జరిగింది. స్థానికంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని చర్చించుకొని ఈరోజు ప్రతి మండలంలోనూ దాదాపు ఐదు నుంచి పది తీర్మానాల్ని మనము పెట్టడము, దాన్ని ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఆమోదించి బలపరచడం జరిగింది. ఖచ్చితంగా జ రానున్న జరగబోయే మహానాడులో రాష్ట్ర స్థాయికి కూడా ఈ తీర్మానాల్ని మనం పంపించడము, ఖచ్చితంగా శింగనమల నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి శింగనమల తెలుగుదేశ కార్యకర్తలు కానీ నాయకులకి కానీ ఖచ్చితంగా ఈ పనులన్నీ కూడా చేసే విధంగా కూడా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. రా రాష్ట్రంలో అత్యధిక పార్టీ తెలుగుదేశం పార్టీ. రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా కూడా ఏ పార్టీకి లేనంత కుటుంబము కోటికి పైగా సభ్యత్వాలు జరిగి ఈరోజు మనము ఇది ఒక పండుగ వాతావరణంగా జరుపుకుంటున్నటువంటి పండుగ అని కూడా తెలియజేస్తా ఉన్నాను. నియోజకవర్గ స్థాయిలో ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలనే ధ్యేయంతో ప్రతి ఒక్కరము కూడా కలిసి కట్టుకొని ఇక్కడ స్థానికంగా తెలుగుదేశం జెండాని ఎగరేశాం. అదే స్ఫూర్తితో రానున్న రోజుల్లో ప్రతి కార్యకర్తకి న్యాయం జరిగే విధంగా కూడా పనిచేయాలని ఖచ్చితంగా మేమంతా కూడా కలిసి ముందుకు వెళ్తా ఉన్నామని ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలకు కూడా తెలియజేయడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారంగా సంక్షేమము అభివృద్ధిని సమన్వయం చేసుకుంటూ గ్రామాల్లో రానున్న రోజుల్లో ప్రతి నెలకు ఒకసారి కార్యకర్తల మీటింగ్ తీసుకొని కార్యకర్తలు ఏమైనా విభేదాలుంటే అవన్నిటినీ కూడా పెద్దల సమక్షంలో వాళ్ళని సరిచేసి ఇంకా అభివృద్ధి పదంగా ముందుకు వెళ్ళేలాగా ప్రతి కార్యకర్త పార్టీని నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే విధంగా కూడా రానున్న రోజుల్లో ప్రణాళికలు తీసుకుంటామని తెలియజేస్తూ మన అన్న లోకేష్ అన్న గారు ఎన్నడూ లేని విధంగా యువగళం పాదయాత్రలో ప్రతి గ్రామాన్ని కూడా ఆయన సందర్శించి నియోజకవర్గ పర్యటనలో కూడా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు స్వయంగా తెలుసుకున్నారు. అవన్నీ కూడా పట్టించుకో పట్టించుకొని ఈరోజు ప్రతి నియోజకవర్గంలో అప్పుడు ఇచ్చినటువంటి సమస్యలన్నింటినీ కూడా ఈరోజు మేము ఎమ్మెల్యే అయినాక కూడా ఆయన గుర్తు చేస్తూ ఆ ఊర్లో ఇలా సమస్య ఉంది పిలిపించుకొని మాట్లాడండి అని కూడా మమ్మల్ని గైడ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎప్పుడూ లేని వ్యవస్థని మనం ఈరోజు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. నియోజకవర్గ కార్యకర్తలు అందరూ కూడా సమన్వయం పాటించి ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా మేమంతా కూడా పెద్దల సమక్షంలో మీకు నిర్ణయానికి ముందు ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు ఈరోజు మినీ మహానాడు శింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలంలో జరుపుకున్నాము. రేపు పార్లమెంట్ మహానాడుని అనంతపురంలో జరుగుతుంది. ఖచ్చితంగా శింగనమల నియోజకవర్గ తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా వేలాదిగా వచ్చి అక్కడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలియజేస్తూ, అదేవిధంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఒక పసుపు సునామీని మనము పెద్ద మహానాడుని కడప జిల్లాలో నిర్వహించనున్నారు. అక్కడికి కూడా మనము వేలాదిగా శింగనమల నియోజకవర్గ కార్యకర్తలము, తెలుగుదేశం కుటుంబ సభ్యులము అందరం కూడా తరలి వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు శింగనమల నియోజకవర్గంలో మండల కేంద్రమైనటువంటి గార్లదిన్నె ప్రాంతంలో మినీ మహానాడు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యురాలు బండారు శ్రావణశ్రీ గారు, నియోజకవర్గ పరిశీలకులు వచ్చినటువంటి పర్వీన్ తాజ్ గారు, అదేవిధంగా దిశ కమిటీ సభ్యులైనటువంటి కేశవరెడ్డి గారు, నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు నిజంగా ఒక పండుగ వాతావరణంలాగా ఈరోజు ప్రతి కార్యకర్త కూడా ఈరోజు ఎంతో సంతోషంతో కార్యక్రమంలో పాలుపంచుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్నటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి మరియు సంక్షేమ దిశగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు తీసుకురావడమే కాదు, ప్రతి కార్యకర్తని గుర్తించి ప్రతి కార్యకర్తని గౌరవించి మన ప్రీతమ నేత నారా లోకేష్ గారు వారి యొక్క సమస్యలు వింటూ ప్రత్యేకంగా యువత కోసం ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక కంపెనీలతో మాట్లాడి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలతో మాట్లాడి మన రాష్ట్రానికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా లక్షలాది కోట్ల రూపాయలు ఈరోజు పరిశ్రమలు రాబోతున్నాయి. ఆ పరిశ్రమల ద్వారా వేలాది మందికి ఈరోజు ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయి. కాబట్టి గత ఐదు రోజుల క్రితమే నారా లోకేష్ గారు మన అనంతపురం జిల్లాలో పర్యటన చేసి గుత్తి దగ్గర ఉన్నటువంటి బేతాపల్లి దగ్గర దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్నటువంటి సోలార్ మరియు విండ్ పవర్ ప్రాజెక్టు ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా మన అనంతపురం జిల్లా వాసులు దాదాపు పదివేల మందికి అక్కడ ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల ద్వారా అనంతపురం జిల్లాకి ప్రత్యేకమైనటువంటి ఒక శ్రద్ధ చూపిస్తూ నారా లోకేష్ గారు మరియు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనేక సంస్కరణలు తీసుకొస్తూ ప్రత్యేకించి హంద్రీనీవా కాలువని వెడల్పు చేసే కార్యక్రమాన్ని దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు వెచ్చించి అనంతపురం జిల్లా సస్యశ్యామలం చేయడానికి వారు పాటుపడుతున్నారు. అదేవిధంగా ఈరోజు మహానాడులో, మినీ మహానాడులో తీర్మానాలు చేసుకుంటూ ఈరోజు దాదాపుగా ఆరు మండలాల్లో ఉన్నటువంటి అనేక సమస్యల పట్ల ఎక్కడికక్కడ మనం చర్చించుకొని ఆ తీర్మానాలన్నీ కూడా ఆమోదింపజేసుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి మహానాడు, కడపలో జరిగేటువంటి మహానాడులో ఈ తీర్మానాలను కూడా పొందుపరిచి తప్పకుండా వెనకబడినటువంటి శింగనమల నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు మేమందరం కూడా పోరాటం చేయడం జరుగుతూ ఉంది. తప్పకుండా మన నిధులు తీసుకొచ్చేటువంటి బాధ్యతని ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎంపీగా నేను, అదేవిధంగా మా యొక్క కో ఉన్నటువంటి కమిటీ అందరూ కూడా ఈరోజు తీర్మానాలు చేసుకొని ముందు ముందుకి శింగనమల నియోజకవర్గంలో ప్రత్యేక సాగునీటి సమస్యని, తాగునీటి సమస్యని రెండు కూడా మేము తీర్చేటువంటి ప్రయత్నంలో భాగంగా ముందుకెళ్తున్నాము. ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వేలాదిగా తరలివచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా ఈరోజు వాళ్ళ యొక్క అభిప్రాయాలు, వాళ్ళ యొక్క మనోభావాలు కూడా చెప్పి చర్చించుకోవడం జరిగింది. చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా ఒక కుటుంబ సభ్యులాగా, పెద్ద కుటుంబం కాబట్టి చిన్న సమస్యలు సమస్యలు అది మామూలే కాబట్టి వాటి చర్చించుకొని ఇంకా ముందుకెళ్తూ భవిష్యత్తులో శింగనమల నియోజకవర్గంలో అత్యధిక మేజర్తో ఇక్కడ అభ్యర్థులు గెలిచేటువంటి ఒక స్థాయికి తీసుకెళ్లడమే కాదు, రానున్న పంచాయతీ ఎలక్షన్స్లో కావచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్ కావచ్చు, జెడ్పీటీసీ ఎలక్షన్ కావచ్చు, అన్ని చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ విజయదుందుభి మోగించేలాగా మేమందరూ కూడా కలిసి పనిచేస్తామని చెప్పేసి ఒక తీర్మానాన్ని కూడా మేము తీసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈరోజు రేపు మార్నింగ్ అంటే రేపు ఉదయం జరిగేటువంటి జిల్లా మినీ మహానాడుకి తరలి వచ్చి తెలుగు తమ్ములందరూ కూడా దిగ్విజయం చేయాలని చెప్పేసి మేమందరూ పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపుతో పాటు కడపకు కూడా వేలాదిగా తరలి వచ్చి కడప ఆ యొక్క విజయం అంటే కడపలో చేసేటువంటి మా గర్జనని ఆ మహానాడుని తలపించేలాగా ఈరోజు ఖచ్చితంగా అందరూ రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
శింగనమల నియోజకవర్గ మినీ మహానాడు ఈరోజు నియోజకవర్గంలోని గార్లదిన్నె హెడ్ క్వార్టర్లో జరుపుకోవడం జరిగింది.
ఈరోజు పండగ వాతావరణంలో ఆ రోజు రామారావు రామారావు గారు పెట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈరోజు ఎంతోమంది తరలి వచ్చి ఈ మినీ మహానాడు పండుగలా నిర్వహించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ మినీ మహానాడులో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. అంటే ప్రతి మండలం నుంచి మా ఎమ్మెల్యే గారు ఇక్కడ కలెక్ట్ చేసి ఆ తీర్మానాలు ఇక్కడ ప్రవేశపెడితే ఇదే తీర్మానాలు మేము బలపరిచి జిల్లా మహానాడుకు తీసుకోవడం జరుగుతుంది. రేపు రేపటి రోజున రేపటి రోజున ఇరవై రెండవ తారీఖున ఎంవైఆర్ ఫంక్షన్ హాల్లో అనంతపురంలో జిల్లా మహానాడు జరుగుతుంది. ఆ మహానాడుకి ఈ తీర్మానాలను తీసుకుపోయి అక్కడ మేము తీర్మానాలు మద్దతు ఇస్తూ అక్కడి నుంచి రాష్ట్ర మహానాడుకు తీసుకుపోతాం. తప్పనిసరిగా తీసుకున్న తీర్మానాలను కూడా జరగడానికి నూటికి నూరు పాళ్ళు ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అలాగే ఇలాంటి పండగ వాతావరణంలో అంతా చర్చించుకొని అభిప్రాయాలు, కార్యకర్తల అభిప్రాయాలు, నాయకుల అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఇవన్నీ క్రోడీకరించుకొని వచ్చే నాలుగు సంవత్సరాలు ఎలాగ అభివృద్ధి చేయాలా, కార్యకర్తల సంక్షేమం ఎలా చూడాలా, కార్యకర్తలకు పథకాలు కానీ వాళ్ళకు అందేలా ఎలా చూడాలా, అలాగే పార్టీ నిర్మాణాన్ని బలపరిచే విధంగా మనం ముందుకు పోవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలు నమస్కారం.